నమస్తే Bose Kommuri. Ys Sunitha గారు మళ్ళీ Chandrababu నాయుడు గారిని భేటీ అయ్యారు. ఇప్పటికి ఆమె రెండు సార్లు Chandrababu నాయుడు గారిని కలవటం. మామూలుగా అందరూ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో విపరీతంగా బయటకు వచ్చేవాళ్ళు అనేటువంటి విధంగా నేను కూడా చాలా ప్రస్తావించాను, ఆమె ఏంది బయటికి రావట్లేదు అనేటువంటి విధంగా. సునీత గారు ఇప్పుడు బయటకు వస్తున్నారు. ఇప్పుడు Chandrababu నాయుడు గారు రెండు సార్లు కలిశారు. కారణం తెలుసు, వివేకానంద రెడ్డి గారికి సంబంధించినటువంటి కేసు. ఈ కేసు పరిస్థితి ఏంటి, దీన్ని చొరవ చూపించండి, దీన్ని ముందుకు తీసుకెళ్ళండి అనేటువంటి విధంగా Chandrababu నాయుడు గారిని కలవటం అయితే జరిగింది. అయితే నాకు తెలిసినటువంటి విధానం ఏంటంటే, ఎలక్షన్స్ ముందు వరకు కూడా విపరీతమైన మీడియా కావచ్చు, సిబిఐ కావచ్చు, విపరీతమైన హడావిడి నడిచింది. ఆ తర్వాత ఎందుకు సైలెంట్ అయింది అది అర్థం కాదు. ఈ కేసు అసలు ఏంటి, ఏం చేయదలుచుకున్నారు? ఇన్ని సంవత్సరాలు అవుతున్నా కూడా ఈ ఈ కేసుకి సంబంధించి ఎందుకు తేల్చరు? ఒక ఎక్స్ ఎంపీ, ఒక ముఖ్యమంత్రి తమ్ముడు, ఒక ముఖ్యమంత్రికి చిన్నన్న, మరి అలాంటి కుటుంబానికి సంబంధించిన వ్యక్తిని అతి దారుణంగా చంపేస్తే, చంపేయటం తర్వాత సంగతి, ఓకే చంపేశారు. చంపేసి అదో అదే ఇంట్లో ప్రూఫ్స్ అన్ని కూడా తుడిచేసి, రక్తం మరకలు తుడిచేసి, గాయాలు కుట్లేసి అది ఆత్మహత్యగా చిత్రీకరించేటువంటి ప్రయత్నం చేయడం. ఇప్పుడు మామూలుగా నేరం చే అంటే చంపటం ఎంత నేరమో, మామూలుగా నేరాన్ని దాచేటువంటి ప్రయత్నం చేయ కూడా చేసే ప్రయత్నం కూడా అంతే నేరం కదా. ఇక్కడ పబ్లిక్ గా తెలిసిపోతుంది, కుట్లేశారు, గాయాలు కుట్లేసి మరి ఇది ఆత్మహత్యగా చిత్రీకరించేటువంటి ప్రయత్నం చేశారు, అర్థమైపోతుంది కదా. చేసి కూడా ప్రత్యర్థుల మీద ఎవరో చేశారని చెప్పేసి కూడా ప్రాపగండా చేశారు. ఇదంతా జరిగింది నిజమే కదా. అసలు అది మిగతా తర్వాత సంగతి, అది ఎవరున్నారు, ఎవరు చేయించారు, అదంతా తర్వాత సంగతి. చంపింది నిజం, సాక్ష్యాధారాలు క్లీన్ చేసింది నిజం, మరి బట్టలు మార్చింది నిజం, కుట్లు వేసింది నిజం, అన్ని నిజాలు కదా. మరి దీన్ని దీన్ని తెల దీన్ని చెప్పాలి కదా, ప్రజలకు చెప్పాలి కదా. నా తండ్రికి అన్యాయం జరిగిందని ఒక అమ్మాయి బయటకు వచ్చింది, వాళ్ళ కూతురు బయటకు వచ్చింది. బయటకు వస్తే నువ్వే చేపించేసావు, నీవు నువ్వు మీ ఆయనే చేయించేశారు అని చెప్పేసి ఆమె మీద, అంటే రాకుండా బయటకు బయటకు వచ్చి మాట్లాడకూడదు, నాకు అన్యాయం జరిగిందని, నా తండ్రికి అన్యాయం జరిగిందని చెప్పేసి మాట్లాడకూడదు. అలా ఎవరు మాట్లాడినా కూడా నువ్వే చేయించేసావు అనేటువంటి విధంగా. మరి నువ్వే చేయించేసావు అని చెప్పేసి నిందలేసే కాడికి ఇంకా దర్యాప్తు సంస్థలు ఎందుకు, ప్రభుత్వాలు ఎందుకు, పోలీస్ డిపార్ట్మెంట్లు ఇవన్నీ ఎందుకు? ఓకే, మీరు మీరు చెప్పింది మనం తీసుకుందాం, ఎవరు చేశారనేటువంటి విషయాన్ని తేల్చాలి కదా. అది తేల్చకుండా ఊరిక దీన్ని రాజకీయంగా రుద్దేటువంటి ప్రయత్నం చేస్తారు. అసలు ఈ కేసు కేసుని తేలుస్తారో తేలరా? తేలడానికి ఏంటి అడ్డంకి, అది అర్థం కావట్లేదు. ఇప్పుడు కేసు ఉంది, దానికి దర్యాప్తు చేయాలా, సాక్ష్యాధారాలు తీసుకోవాలా, ఛార్జ్ షీట్ వేయాలా, కోర్టుకు వెళ్ళాలా, ఆ కోర్టులో ఇదిగో వీళ్ళు దోషులు అని చెప్పి నిలబెట్టాలా, సాక్ష్యాధారాలతో నిరూపించాలా, ఇదే కదా ప్రాసెస్. దీనికోసం ఇన్ని సంవత్సరాలు ఇన్ని విధానాలు ఎందుకు చేస్తారో అర్థం కాదు. ఒక కేసుని ఒక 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 టీం కప్పు చెప్పి దాని ద్వారా కేసు నడిపించలేరా, దోషులు శిక్ష పడేలా చేయలేరా? ఏం దరిద్రం అసలు మనకు అర్థం కాదు. ఈ దరిద్రం ఏంటో అర్థం కావట్లేదు. అంటే మర్డర్ మాత్రం ఈజీగా చేయగలుగుతున్నారు, కానీ శిక్షలు మాత్రం ఇక్కడ పట్టలేదు. అసలు ముందు తెలియాలి కదా ఎవరు చేయించారు ఏంటనే విషయం, కనీసం బయట పెట్టాలి కదా. అది కూడా బయట పెట్టలేనంత అంత ఒక రకంగా చెప్పాలంటే అంత దర్యాప్తు సంస్థలు, అలాంటి దర్యాప్తు సంస్థలు కూడా కనీసమైనటువంటి బేసిక్ దర్యా దర్యాప్తు సంస్థలు కూడా మన దగ్గర లేవా? ఇంకెందుకు ఇంత ఇక కోటాను కోట్ల భారత భారతీయం ఎందుకు, ఇక ఈ అఖండ భారతదేశం ఎందుకు ఇంకా? మరి కనీసం ఒక కేసును కూడా తేల్చలేకపోతే ఇది అందరికి వచ్చేటువంటి అనుమానాలు. ప్రభుత్వాల మీద, దర్యాప్తు సంస్థల మీద, అందరి మీద ప్రజలకు నమ్మకం నమ్మకం పోగొట్టి ఏం చేద్దామని ఎందుకు ఎన్నుకోవాలి నాయకులుగా? నాకు అది అర్థం కావట్లేదు. మంచి సమర్థమైనటువంటి వ్యక్తులను ఎన్నుకుందాం, ప్రజలు మనకి అన్ని పర్ఫెక్ట్ ఉండేటువంటి వ్యక్తులు ఎన్నుకున్నాం. అసమర్థమైనటువంటి విధానానికి వెళ్ళిపోయి ఆ నాయకులు ఎంచుకుని మిగతా వాటిని పక్కన పడేసి రాజకీయ స్వలాభాల కోసం ఎందుకు ఈ దరిద్రం అంతా దేనికి? ఈ క్వశ్చన్ నాకు తెలిసి వివేకానంద రెడ్డి గారికి సంబంధించిన కేసు కానీ లేట్ అయితే ఈ క్వశ్చన్లు చాలా ఉత్పన్నం అవుతాయి. యువతలో నమ్మకం పోతుంది, తర తరతరాలు తరతరాలు నమ్మకం పోగొట్టుకున్నారు. ఇక ఈ వచ్చేటువంటి ఈ కొత్త జనరేషన్ కూడా జనరేషన్ కూడా న్యాయ వ్యవస్థల మీద, దర్యాప్తు సంస్థల మీద, ప్రభుత్వాల మీద నమ్మకం పోగొట్టాలా అంటే ఏదన్నా తరాలు మారితే ఏమన్నా మంచి మంచి నాయకత్వం వస్తుంది, ప్రజలకు నమ్మకాన్ని ఇస్తుంది అనుకుంటే తర్వాత వచ్చే నాయకత్వం కూడా అలాగే సస్తే ఇంక ఎలా ఏం చేయాలి? మరి చాలా బాధ కలుగుతున్నటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. మరేమో తెచ్చు.